క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, మందిరానికి వెళ్ళే వారంగా ఉంటున్న మనము క్రీస్తు కొరకు జీవిస్తున్నామా? అసలు పర్పస్ ఏంటి? నీ జీవితం యొక్క ఉద్దేశం ఏంటి? నీ జీవితం యొక్క లక్ష్యం ఏంటి? ఈ భూమి మీద ఏం ప్రయోజనం ఉన్నది? సంఘంలో చేర్చబడిన నీవు క్రీస్తు కొరకు బ్రతుకుతున్నావా? ఇంకనూ ఈ జీవితం ఇదే, లోక జీవితము లోకముదే, భక్తి జీవితం భక్తి జీవితమే, లోక జీవితము లోక జీవితమే. ఆదివారం మందిరానికి వస్తాం, సోమవారము పాడు పనులు చేస్తాం. ఆదివారము మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తాం, సోమవారం ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో గొడవ పెట్టుకుంటాం. మన కుటుంబంలో ఉన్నవారు చూడు, మన యవ్వన బిడ్డలు చూడు, ఇంకా శరీరాశలే, ఇంకా శరీర కోరికలే, ఇంకా నేత్రాశలే. పౌలు అంటాడు, నా మట్టుకైతే నేనైతే కేవలము ప్రభువు కొరకే జీవిస్తాను, లేదంటే మరణం నాకు మేలే.